కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిసారి శరన్నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. మొదటి రోజే దర్శనం చేసుకున్నారు. అందరూ కూడా, భక్తులందరూ కూడా చాలా సంతోషంగా చెప్తున్నారు, దర్శనం చాలా బాగా జరిగిందండి. ఏర్పాట్లు కానీ, పాలు కానీ, పైన ఆహారం కానీ, అమ్మవారి ప్రసాదం కానీ అన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి అంటున్నారు. నిజమైన వాస్తవమేనా?
కరెక్టేనండి. కరెక్టే. అన్నప్రసాదం కూడా ఫ్రీగా ఉంది తినటానికి. మా ఆహా!
దర్శనంలో ఏమైనా తోపులాట్లు కానీ, లేకపోతే పెద్ద చిన్న లేకుండా తోసేయడం అట్లాంటివి ఏమైనా ఉన్నాయమ్మా?
లేదు లేదు. ఆహా! అట్లాగా ఏమి లేదు, బానే ఉంది.
వాలంటీర్లు బాగానే చేస్తున్నారా వర్క్ గుడికి సంబంధించి?
బానే చేస్తున్నారు. మాకు బానే ఉంది ఫ్రీగానే.
కన్నుల పండుగగా ఉందమ్మా.
అవునండి. ఉందండి. చాలా బావుంది.
ఎలా ఉంది సార్ దర్శనం?
ఫుడ్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది, దర్శనం బాగానే ఉంది, అన్ని కూరలు సూపర్గా చేశారు. ఏదైనా సరే సాంబార్ కానీ చట్నీ కానీ మెయింటెనెన్స్ బాగుంది, ఎక్కడ తోపులాట లేదు, చాలా ఫ్రీగా ఉంది.
ప్రశాంత్.
మీ పేరు?
విజయలక్ష్మి.
ఎంత ఉంటుందమ్మా మీ వయసు?
75.
మరి ఈ వయసులో
ఇవి ఎక్కడ నడవలేదండి.
ఆ!
మేము కరెన్సీ నగర్ నుంచి ఇక్కడ బస్సులో వచ్చాము.
హ్మ్.
మళ్ళీ అక్కడ నుంచి పైకి బస్సు ఎక్కించుకున్నారు పైకి కొండ మీదకి.
హ్మ్.
ఈ కొండ మీదకి వచ్చిన తర్వాత ఒక పావు గంటలో దర్శనం అయిపోయింది. తిన్నగా వెళ్ళిపోయాం గుళ్ళోకి, బాగా దర్శనం అయింది.
హ్మ్. అంటే బానే ఏర్పాట్లు చేశారా మీలాంటి వాళ్ళందరికీ, భక్తులందరికీ?
బాగా చేశారండి.
బా చేశారు. ఎలా జరిగిందండి అమ్మవారి దర్శనం?
చాలా చక్కగా జరిగింది సార్. ఎటువంటి తోపులాటలు ఇబ్బందులు ఏమీ లేవు. చాలా చక్కగా అమ్మవారి దర్శనం కూడా ఒక 30 సెకండ్ల పాటు మాకు చూపించడం, దర్శనం చేసుకోవడానికి అవకాశం కల్పించడం జరిగింది. అందరూ కూడా చాలా చక్కగా మర్యాదగా ఆప్యాయతగా ఆదరించారు సార్. అన్నప్రసాదాలు కూడా ఇప్పుడే చేసి బయటకు వచ్చాం సార్.
ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయండి భక్తులకు సంబంధించి? ఎందుకంటే దసరా ఉత్సవాలు అంటే చాలా దూరం నుండి వస్తుంటారు కదా! సో వాళ్ళకి సంబంధించి ఏర్పాట్లు ఎట్లా చేశారు?
చాలా సిస్టమేటిక్గా ప్లాన్డ్గా చక్కగా, అంటే ఎంత దూరం నుంచి వచ్చినా ఏ ఒక్కరు కూడా ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో ముందుగానే ప్లానింగ్తో ఇవన్నీ నిర్వహించినట్టే మాకు అనిపించింది. దర్శనం చేసుకుని చాలా హ్యాపీగా భోజనం చేసి తిరిగి వచ్చాం సార్. ఎటువంటి ఇబ్బంది, water packets, water bottles and మధ్యలో పాలు కూడా ఇచ్చారు సార్. అంటే చిన్నపిల్లలు అవ్వచ్చు, పెద్దవాళ్ళు అవ్వచ్చు, వీలున్న వాళ్ళు తాగి మేము వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చాం సార్. చాలా ప్రశాంతంగా చాలా హ్యాపీగా మేము ఫీల్ అయ్యాం సార్.
ఇదే మొదటిసారి రావడం అంటే ఇంతకు ముందు కూడా వచ్చారా దసరా టైంలో?
ఇయర్లీ ప్రతి సంవత్సరం కూడా మేము రావడం జరిగింది సార్ ఈ సంవత్సరం. కానీ ఇంతకుముందు కొంచెం హైరానా, ఈసారి ఏంటంటే చాలా ప్రశాంతంగా, ఇంతకుముందు అవుతుందా లేదా, భోజనం దొరుకుతుందా లేదా ఇటువంటి చిన్న టెన్షన్లో ఉండేది. కానీ ఈసారి అంతా కూడా పీస్ఫుల్గా మేము ఉదయం 9:30కి లైన్లోకి వస్తే 10:30 కల్లా మేము దర్శనం చేసుకుని భోజనం చేసి మళ్ళీ బయటకు వచ్చి ఈ రకంగా రావడం జరిగింది సార్. చాలా సంతృప్తిగా ఉన్నాం, హ్యాపీగా.
ఎట్లా జరిగింది అమ్మవారి దర్శనం?
అమ్మవారి దర్శనం చాలా బాగా జరిగిందండి. ఈరోజు గాయత్రీదేవి అలంకారం, అమ్మవారు చాలా బాగున్నారు. అంతా అన్నీ చాలా బాగున్నాయి. అంటే అన్ని అన్న వితరణ కూడా చాలా బాగుంది. అక్కడ అంతా చాలా బాగా తింటున్నారు అందరూ, వచ్చిన వాళ్ళందరూ. ఏర్పాట్లన్నీ చాలా బాగున్నాయి.
అంటే ఏర్పాట్లు భక్తులకు సంబంధించి, ఎందుకంటే చాలా దూరభారం నుంచి చాలా మంది వస్తుంటారు కదా భక్తులు అమ్మవారి కోసం, వాళ్ళ కోసం ఇక్కడ ఏర్పాటు చేసిన ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయండి?
ఏర్పాట్లు ఇక్కడ దూరం వాళ్ళు వచ్చినందుకు సామాన్లన్నీ పెట్టుకోవడానికి ఇక్కడ చాలా బాగా ఉన్నాయి. చెప్పులు పెట్టుకోవడానికి అన్నీ చాలా బాగున్నాయి.
తోపులాట గట్రా ఏమైనా జరుగుతుందమ్మా?
అస్సలు లేదండి తోపులాట, అస్సలు చాలా బాగా అలా వెళ్ళిపోవడమే, అలా జాగ్రత్తగా వెళ్ళిపోవడమే. ఎంతో బాగుంది నిజంగా, చాలా బాగుంది.